పాలకోడేరులో ఘనంగా పాపన్న గౌడ్ జయంతి వేడుక, సంఘ అభివృద్ధికి కృషి చేసిన పెద్దలకు సత్కారం. వివరాల్లోకి వెళితే పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం పాలకోడేరు మండలం పాలకోడేరు గ్రామం పురాణదిమ్మ వద్ద బహుజన చక్రవర్తి సాహస సూర్యుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మూడు వందల డెబ్బై నాలుగవ జయంతి వేడుకలు సంఘ అధ్యక్షులు కారింకి సాయిబాబు అధ్యక్షతన ఆదివారం ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జువ్వలపాలెం మాజీ సర్పంచ్ బీసీ నాయకులు కొండేటి శివకుమార్ గౌడ్ పాల్గొని పాపన్న గౌడ్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించి మాట్లాడారు. సర్దార్ సర్వాయి పాపన్న మన గౌడ బిడ్డ కావటం మన గౌడ జాతి గర్వించదగ్గ విషయమన్నారు. ఆయన ఆశయ సాధనకు అనుగుణంగా గ్రామ గ్రామాన గౌడ యూత్, గౌడ సంఘాలు సంక్షేమం, సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకు సాగాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో గౌడ సంఘ గౌరవ అధ్యక్షులు అంగర సుబ్బారావు, ఇర్రింకి శ్రీనివాస్, తొంటా సాయిబాబు మరియు సంఘ పెద్దలు అత్తిలి వెంకటేశ్వరరావు పండు, కారింకి వెంకట సత్యనారాయణ డాక్టర్, ఇర్రింకి శ్రీహరి, కారింకి చిన్ననాగేశ్వరరావు, చిటకన పుల్లయ్య, బెజవాడ సుబ్బారావు, పాపన్న గౌడ్ విగ్రహదాత మాన్యం తేజ గౌడ్, బొర్రా వినయ్, ఇర్రింకి విజయకుమార్, తొంటా రమేష్, మట్టా సుబ్రహ్మణ్యం, శివ, కట్టా చంటి, ఆనంద్, అంగర రమేష్ తదితర సంఘ పెద్దలు, గౌడ యూత్ వారు పెద్ద సంఖ్యలో పాల్గొని కేక్ కటింగ్ చేసి వేడుక నిర్వహించారు. అనంతరం సంఘం సంక్షేమం కోసం విశిష్ట సేవలందించిన పెద్దలను గౌడ యూత్ వారు సాలువాతో సత్కరించి అభినందించారు.
గౌడ యూత్ ఆధ్వర్యంలో వారిని ఈరోజు సన్మానించుకోవడం జరుగుతుంది. మరి యూత్ అందరూ వచ్చి వారిని ఆనందదాయకం.
ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం పాలకోడేరు మండలం పాలకోడేరు గ్రామంలో పురాణాదిమ్మ సెంటర్లో సర్దార్ పాపన్న గౌడ్ గారి మూడు వందల డెబ్బై నాలుగవ జయంతి పాలకోడేరు గ్రామం గౌడ సంఘం ఆధ్వర్యంలో రంగరంగ వైభవంగా చేస్తున్నారు. ఈ రోజున మరి బహుజన చక్రవర్తి శ్రీ సర్దార్ పాపన్న గౌడ్ గారు కొన్ని మూడు వందల సంవత్సరాల క్రితమే బహుజనులందు నిమ్న జాతి వర్గాల యందు విప్లవాన్ని తీసుకొచ్చి ఆనాటి నిజాం ప్రభువులు చేస్తున్న అరాచకాలకి ఎదురెళ్ళి గోల్కొండ కోటని సొంతంగా సైన్యాన్ని నిర్మించి గోల్కొండ కోటని జయించి గోల్కొండ కోటని ఏలిన మహావీరుడు మన బహుజన చక్రవర్తి సర్దార్ పాపన్న గౌడ్ గారు. అటువంటి అటువంటి గౌడ వీరుడు మన కులంలో పుట్టడం, గౌడ కులంలో మనందరికీ ఈ రోజున ఇటువంటి కార్యక్రమం చేసుకునే భాగ్యం కలగటం మన గౌడ కులానికి చాలా గర్వకారణం. మా గౌడ కులంలో సర్దార్ అనే బిరుదుని సాధించి అతి చిన్న వయసులో గోల్కొండ కోటను ఏలిన బలహీన వర్గాల బహుజన చక్రవర్తి శ్రీ సర్దార్ పాపన్న గౌడ్ గారని తెలియజేసుకుంటూ ప్రతి సంవత్సరం కూడా పాలకోడేరు గ్రామ గౌడ సంఘ ఆధ్వర్యంలో చేస్తున్న ఈ సర్దార్ పాపన్న గౌడ్ గారి జయంతి వర్ధంతి కార్యక్రమాలలో పాల్గొనటం మా అదృష్టంగా భావిస్తూ మరి ఇంత రంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాన్ని చేస్తున్న పాలకోడేరు గౌడ సంఘ అధ్యక్షులకి, వైస్ ప్రెసిడెంట్ గారికి, మరి సంఘ సభ్యులందరికీ, కమిటీకి, గౌడ యూత్ కి ప్రత్యేకించి కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలుపుతూ వారు మరింత ప్రోత్సాహకరంగా భవిష్యత్తులో సర్దార్ పాపన్న గౌడ్ గారి పేరు నిలబెట్టేలాగా వారి పోరాటాన్ని స్ఫూర్తిగా తీసుకొని మనలో ఉన్న సమస్యలన్నింటినీ మనం సొంతంగా పరిష్కారం చేసుకుని ఎవరి మీద ఆధారపడకుండా ఒక సైన్యంలా మంచి పనులు చేస్తూ మన జాతి గౌరవాన్ని నిలబెడుతూ ముందుకు సాగాలని పాలకోడేరు మండల గౌడ సంఘాన్ని అభినందిస్తూ మరోసారి సర్దార్ పాపన్న గౌడ్ జోహార్, జోహార్ సర్దార్ పాపన్న గౌడ్, జోహార్ సర్దార్ పాపన్న గౌడ్.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.